ఎంప్లాయీస్ని తెలుగుదేశం ప్రభుత్వం, తెలుగుదేశం కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మీకు అద్భుతంగా ఉంటుంది. జగన్మోహన్ రెడ్డి గారు కేవలం 23% పీఆర్సీని మాత్రమే ఇచ్చారు. మేము మీకు ఒక మంచి పీఆర్సీని ఇస్తామని, ప్రభుత్వం రాగానే మీకు ఐఆర్ ప్రకటిస్తామని, పెండింగ్లో ఉండే డిఏలు ఇస్తామని, అలానే సిపిఎస్ బదులు మన గత ప్రభుత్వం జీపీఎస్ తీసుకొచ్చింది, మేము ఓపీఎస్ ఓల్డ్ పెన్షన్ స్కీమ్ తీసుకొని వస్తామని, ఇలా ప్రభుత్వ ఉద్యోగస్తులకి ఎన్నో ఆశలు పెట్టారు. అయితే ఈరోజు బడ్జెట్ చూసిన తర్వాత మనకి ఎక్కడ కూడా ఆ ఊసే కనిపించట్లేదు. కనీసం ఉద్యోగస్తుల గురించి ఒక మాట కూడా ప్రస్తావన చేయట్లేదు. ఇక్కడ వీళ్ళు చెప్పినటువంటి ఏదైతే వాళ్ళ మేనిఫెస్టోలో చెప్పినారో పెన్షన్ స్కీమ్ని కూడా ఓల్డ్ పెన్షన్ స్కీమ్ని తీసుకొని వస్తామని, కరెక్ట్గా 1వ తేదీ జీతాలు ఇస్తామని మేనిఫెస్టోలో పెట్టారు. ఈరోజు ఉద్యోగస్తులు బాధపడతా ఉన్నారు. ఐఆర్ ప్రకటించాలా, ఐఆర్ గురించి ఒక మాట చెప్పాలా అని ఉద్యోగస్తులందరూ కూడా కోరుకుంటా ఉన్నారు. అదే జగన్మోహన్ రెడ్డి గారికి వచ్చేటప్పటికి మొట్టమొదటి క్యాబినెట్లోనే 27% ఐఆర్ని ఆయన ఫస్ట్ క్యాబినెట్లోనే ఇవ్వడం జరిగింది. 2 సంవత్సరాల కోవిడ్లో అందరూ కూడా బాధపడతా ఉన్నా కూడా శాలరీస్ ఇవ్వడం కూడా జరిగింది. అటువంటి ఆత్మగౌరవాన్ని కూడా పెంచారు. సో మరి ఈరోజు ప్రభుత్వం ఆలోచించుకోవాలి. ప్రభుత్వ ఉద్యోగస్తులు అంత పెద్ద ఎత్తున వారికి మద్దతు పలికినప్పుడు మరి ఈరోజు వీళ్ళు ఏం చేస్తా ఉన్నారన్నది ఆలోచించుకోవాలి.